ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది వంశీ గారికి కొన్ని నచ్చిన కథలను ఎంపిక చేసుకుని ఒక పుస్తక రూపంలో పాఠకుల ముందుకి తీసుకువచ్చారు. అదే వంశీకి నచ్చిన కథలు. అందులో నుంచి బొమ్మిరెడ్డిపల్లి సూర్యారావు గారు రాసిన దొంగలున్నారు జాగ్రత్త అనే కథను మనం విందాం. మీ అందరికీ నేను చెప్పే కథలు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. మీ అందరి ప్రోత్సాహం నాకెంతో స్ఫూర్తినిస్తుంది. ఇక మనం కథలోకి వెళ్దామా? రైలు బండి అర్ధరాత్రి కారడవిలో నుంచి, కారు చీకటిలో నుంచి వెళ్తోంది. శేషయ్య గారు ప్రయాణం చేస్తున్న ఇంటర్ క్లాస్ పెట్టె చాలా చిన్నది. పెట్టెలో రెండో మనిషి లేడు. మీదనున్న రెండు లైట్లలోనూ ఒకటి వెలగడం లేదు, రెండవది కూడా కాంతివంతంగా లేదు. కిటికీలన్నీ వేసి శేషయ్య గారు బెంచి మీద నడుం వాల్చారు. ఎదురుగా గోడ మీద దొంగలున్నారు జాగ్రత్త అని చదివారు. ఆయన గుండె దడదడా కొట్టుకుంది. ఎవరైనా దొంగలున్నారేమో అని చుట్టూ ఒకసారి చూసి మళ్ళీ ధైర్యం తెచ్చుకున్నారు. రైలు వాళ్ళకి సరిగ్గా తెలుగు భాష రాదు. దొంగలున్నారు జాగ్రత్త అని రాసుకుంటారా ఎవరైనా? దొంగలుంటారు లేదా దొంగలుండగలరు అని రాసుకోవాలి గాని. శేషయ్య గారు తనలో తనే నవ్వుకున్నారు. ఈసారి తను వచ్చిన పని జయప్రదమైంది. కలప కొనడంలో గొప్ప వ్యవహార జ్ఞానం ఉపయోగించి బేరంలో రెండు వేల రూపాయలు మిగిలిచ్చాడు. రాయ్పూర్ వెళ్ళి ఈ సంగతి తన భార్యతో చెబితే ఎంతో సంతోషిస్తుంది. అవును మరి, దానికోసం దాని పిల్లల కోసమే కదా ఈ ఆర్జన అంతాను. గాలి ఊపుకి కిటికీ అద్దం టపీమని పడిపోయింది. పరధ్యానంగా ఉన్న శేషయ్య గారు ఒక్కసారి తుళ్ళిపడ్డారు. లేచి కూర్చుని కిటికీలోంచి చీకట్లోకి చూసి మళ్లీ కిటికీ మూసివేశారు. తన ఒంటరితనం స్ఫురణకు రాగానే ఆయనకొక్కసారి భయం వేసింది. తన మొలలో రెండు వేల రూపాయలున్నాయి. ఇప్పుడెవడైనా వచ్చి ఈ డబ్బు కోసం తన్నిక్కడ చంపితే తన పెళ్ళాం పిల్లల గతేమవుతుంది? ఆయన గుండె దడదడా కొట్టుకుంది. అయితే దొంగకు తన వద్ద రెండు వేలున్నాయని ఎలా తెలుస్తుంది? రెండు వేలేమిటి, ఇంకా ఎక్కువే ఉన్నాయని అనుకోవచ్చు వాడు. ఎందుకంటే అనుమానించడానికి అవకాశాలున్నాయి. తన జరీ కండువా, చేతికి బంగారు వాచి, గొలుసు, వేళ్లకి జిగజిగ మెరిసే ఉంగరాలు, ఇవి వాడి దృష్టిని ఆకర్షిస్తాయి. ఇవి తనకెంతో ప్రియమైన వస్తువులు. అవి తనకు ప్రమాదాన్ని తెచ్చిపెడతాయి. ఈ వస్తువుల కోసం, డబ్బు కోసం వాడు తన్ను కత్తితో పొడిచి చంపవచ్చును. ఆయన కండువా తీసి మడత పెట్టి తలగడ కింద పెట్టారు. వాచి, గొలుసు, ఉంగరాలు చేతి రుమాల్లో పెట్టి లాల్చి పక్కజేబులో వేసుకున్నారు. అయితే దగ్గర డబ్బున్నంత వరకు దొంగ భయం పోదు. దొంగలున్నారు జాగ్రత్త అనని ఎదురుగుండా వ్రాసి ఉన్న వాక్యం ఎంత తప్పించుకుందామన్నా కళ్ళబడుతూనే ఉంది శేషయ్య గారికి. ఆయనకి మళ్లీ భయం వేసింది. తనకిప్పుడేమిటి దారి? వచ్చే స్టేషన్లో పోలీసులకు రిపోర్ట్ చేస్తే అబ్బో వాళ్ళెక్కడా, అనవసరంగా భయపడుతున్నావు పొమ్మంటారు. డబ్బుతో విలువైన వస్తువులతో ప్రయాణం చేస్తున్న ప్రతి వాడికి రక్షణ ఇవ్వడానికి దేశంలో ఉన్న పోలీసులు చాలరని తోసిపారేస్తారు. అబ్బే, పోలీసు వాళ్ల సంఖ్య పెంచితే గాని భద్రత లేదు అనుకున్నారు శేషయ్య గారు. శేషయ్య గారికి నిద్ర పట్టడం లేదు. లేచి కూర్చొని చుట్ట వెలిగించారు. రైలు బండి ఒక చిన్న అడవి స్టేషన్లో ఆగింది. అబ్బా, బయట ఏమి చీకటిగా ఉంది అనుకున్నారు శేషయ్య గారు. మళ్ళీ బండి బయలుదేరే సమయంలో పెట్టె తలుపు తోసుకుని లోపలికి ఎవడో వచ్చాడు. బండి కదిలింది. ఒరే దిగు దిగు, ఈ పెట్టె కాదు, ఇది పరుపుల పెట్టె, దిగుపో అని కేకలేశారు శేషయ్య గారు. అదేటి బాబయ్య దిగమంటారు, బండి కదిలిపోతేను చావమంటారేటి, మంచోరే అని జాపోసుకుంటూ వాడు నేల మీద చతికిలబడ్డాడు. ఎవరు నువ్వు అని ప్రశ్నించారు శేషయ్య గారు. ఎంకణ్ణి బాబు అని జవాబిచ్చాడు వెంకడు. వెంకడుట వెధవ, జార్జిరాజులాగా వెంకడంటే లోకమందరికీ తెలిసినట్టు. శేషయ్య గారికి కోపం చిరాకు వచ్చాయి. అసలు ఆ వెధవ వాలకం చూస్తుంటే టికెట్ లేని రకంలా కనిపించింది. తివాసీ గుండు, ముఖం మీద కాని అంత మచ్చ, నల్లగా జీడిపిక్కలా ఉన్నాడు. వస్తాదుల మెడలో చిన్న ఆంజనేయుడు బిళ్ళ, జబ్బకి తావేసు కట్టాడు. చిరిగిన బనీను నిక్కరు, కాళ్లకి చిరిగిన కేట్స్ జోళ్లు. వాడు ఒట్టి బికారు వెధవలా కనిపిస్తున్నాడు. నేల మీద కూర్చుని బీడీ వెలిగించాడు. ఏం నిర్లక్ష్యం, దొంగ వెధవ అనుకున్నారు శేషయ్య గారు. వీడు నిజంగా దొంగేమోనని ఆయనకు అనుమానం కలిగింది. మరొక స్టేషన్ వచ్చే వరకు వాడితో మెల్లగా మంచి మాటలతో కాలం గడపాలి, లేకపోతే ఇలాంటి వెధవలు ఎంత పాపానికైనా ఒడిగడతారు అనుకున్నారు శేషయ్య గారు. వాడు నేల మీద కూర్చుని బీడీలు కాలుస్తూ ఏదో ఆలోచిస్తున్నాడు. తరువాత మెల్లిగా జేబులోంచి డబ్బులు తీసి లెక్కపెట్టి మళ్లీ జేబులో వేసుకున్నాడు. బీడీ చివరి వరకు కాల్చి కిటికీలో నుంచి బయట పారేసి తుపుక్కున ఉమ్మేశాడు. ఇప్పుడు టైం ఎంత అవుతుంది బాబు అన్నాడు శేషయ్య గారి వైపు తిరిగి. ఏవో మహారాజకార్యాలు చక్కబెట్టేవాడిలాగా ఈ వెదవకిప్పుడు టైం ఎందుకో, నిద్రొస్తే పడుకోరాదు అనుకుని పది గంటలైందిరా అన్నారు శేషయ్య గారు. పన్నెండు గంటలు దాటింది అని చెప్పడానికి ఇష్టం లేక. వాడేమీ మాట్లాడలేదు. తన పాత కేట్స్ జోడు విప్పి బండెక్కుతున్నప్పుడు కొత్తగా చిరిగిన చిరుగును పరీక్షించి మళ్లీ తొడుక్కొని బల్లకి చేరబడి కాళ్ళు చాచుకొని సెలియా కానరావా అని ఈలపాట ఎత్తుకున్నాడు. ఛీ, ఒట్టి పోకిరి వెదవ.
ఏ ఊర్రా నీది అన్నారు శేషయ్య గారు. ఇజానగరం బాబు. ఎంతవరకు వెళ్తున్నావు? రాయపూరు. ఎందుకు? అక్కడ పనులు దొరుకుతాయని చెప్పినారు బాబు. ఎవరు చెప్పారా? ఎవరేటి? చాలామంది అంటారు బాబు. అయినా వెళ్ళినాక ఏదైనా ఒకటి దొరకదేటి? టికెట్ కొనుక్కున్నావా? లేదు బాబు. రోజూ రైల్లో తిరిగేవాడికి టికెట్ ఏటి? రోజు ఎందుకు తిరుగుతావు? అసలు నువ్వేం పని చేస్తూ ఉంటావు? పనేటి బాబు, బెచ్చం ఎత్తుకుంటానంతే. ఏ రాయిలా ఉన్నావు కదా, ముష్టెత్తుకోవడమే, కూలి పని చేసుకోరాదు అన్నారు శేషయ్య గారు. ఆయనకి ముష్టివాళ్లంటే అసహ్యం. కానీ అంత మాత్రం చేత ఆయనకి ధర్మచింత లేదనడానికి వీల్లేదు. ఆయన అప్పుడప్పుడు కైరాతి సమర్పణ చేయిస్తూ ఉంటారు. ప్రేమ సమాజ పోషక వర్గంలో సభ్యుడు కూడాను. కానీ దుక్కలా ఉన్నవాళ్లు కూలి చేసుకోవాలని ఆయన వాదం. దొరికితే ఎందుకు చేసుకోం బాబు, దొరికినప్పుడు కూలి పని చేసుకుంటాం, లేనప్పుడు బిచ్చమెత్తుకుంటాం అన్నాడు వెంకడు. అసలు నువ్వు దుక్కలాగున్నావు, నీకు ముష్టెవరు వేస్తారు? అదే బాబు గొప్ప సిక్కొచ్చి పడింది. గుడ్డి కుంటి అయితే నాలుగు డబ్బులు దొరుకుతాయి. కానీ బాబు నేను మాత్రం ఏం తక్కువ నేటి? అబ్బో నేనసలే టక్కరి ముండా కొడుకుని. నాలిక అంగుట్లోకి బిగట్టేసి మూగోడిలా యాసమేసేస్తాను అని వెంకడు తన ప్రయోజకత్వాన్ని తనలో తనే మెచ్చుకున్నట్లు చిరునవ్వు నవ్వాడు. ఈ రోజుల్లో వండుకునేవాడికంటే దండుకునేవాడి పనే బాగుందిరా. రోజల్లా కూలి పని చేస్తే రూపాయి డబ్బులు దొరకటం కష్టమవుతుంది. ఇలా అయితే కష్టపడకుండా రోజుకి రెండు మూడు దొరుకుతాయి. అబ్బో అంత పాటైతే ఇంకేం, రాజుగారి కోట నాటిదొకటి కట్టించేద్దును. ముష్టెత్తుకుంటే మాత్రం ఏటి దొరుకుతుంది బాబయ్య? ఒకడా ఇద్దరా? చూడండి బాబు, గుడ్డి కుంటి అంతా కలుపుకొని ఈ బండికి పాతిక మంది ఉంటారు బాబు ఎదవలు. ఇంతమందిలో ఏటి దొరుకుతుంది బాబు? ఏదో పావలా అర్ధ. అలాగే ఒక్కొక్క పూట అది దొరకదు అన్నాడు వెంకడు అగ్గిపెట్టె కోసం నిక్కరు జేబు వెతుకుతూ. అయితే ఏమీ దొరకనప్పుడు ఏమిటి చేస్తావు? ఏదో ఒకటి చేస్తాం గాని పస్తుంటామా? అదే ఏమిటి చేస్తావు అంట. ఏటి బాబు చాలా చిత్రంగా అడుగుతారు. ఏటి బెమ్మాండమేటి? ఒక జేబు కొట్టేస్తే సాలదా? నాలుగు రోజులు జలసాగా వెళ్ళిపోతుంది. సరిగ్గా వెయ్యాలి గాని బాబు, కాటుకు మించిన ఇద్దే లేదనుకోండి అని చిరునవ్వు నవ్వి మళ్ళీ బీడీ వెలిగించి బాగా దమ్ము తీసి రైలు ఇంజన్లాగా గుప్పు గుప్పుమని పొగ వదిలాడు వెంకడు.
ఈసారి శేషయ్య గారి అనుమానం నిజమైంది. ఆయన గుండె దడదడా కొట్టుకుంది. ఈ వెధవ తన్ను చంపి తన డబ్బు పట్టుకుపోతే ఇక్కడ దిక్కేమిటి? ఇదేం కర్మమో గాని పెట్టెలో రెండో మనిషి లేకపోవడం ఏమిటి? పోనీ ఎవడో రెండో మనిషి వచ్చాడనుకోండి, రాగా రాగా దొంగ వెధవ రావడం ఏమిటి? ఇప్పుడేం చెయ్యాలి? అంతగా ప్రాణాల మీదకి వస్తే తన మొలనున్న రెండు వేల రూపాయలు వాడికి సమర్పించి ఒక నమస్కారం చేసి ఊరుకోవాలి. అంతకన్నా చేయగలిగిందేముంది? ఛీ, అసలు బయలుదేరినప్పుడు ఎవరి మొహం చూశాడో గాని. అవును, తను బయలుదేరుతుండగా పిల్లి కాళ్ళల్లో పడింది. శేషయ్య గారికి పిల్లి మీద కోపం వచ్చింది. అయితే శేషయ్య గారు గొప్ప తెలివైనవారు. ఆయన తన మనసులో ఉండే భయాన్ని కించింత కూడా బయటపెట్టలేదు. మీదు మిక్కిలి వెంకణ్ణి మంచి మాటలతో లొంగదీసుకుని స్టేషన్కి రాగానే పోలీసు వాళ్ళకి అప్పచెప్పవచ్చుననుకున్నారు. అవును నిజమేనరా వెంకయ్య, ఏదో పని చేయకపోతే రోజులెలా గడుస్తాయి చెప్పు. అందుకే పెద్దలు కూటి కోసం కోటి విద్యలు అన్నారు. అయితే ఓరే, ఎప్పుడైనా పట్టుబడ్డావా? వెంకడికి ఆశ్చర్యం వేసింది. ఇంతవరకు తన మీద తన తల్లి, తను వదిలేసిన పెళ్ళాము తప్ప ఎవరూ సానుభూతి చూపలేరు. ఒకరిద్దరు సహచరులు తప్ప ఎవ్వరూ తన వృత్తిని మెచ్చుకోలేదు. అందులోకి చదువుకున్న వాళ్ళు, శుభ్రంగా బట్టలేసుకున్న వాళ్ళు, కామందులు తన వృత్తి వల్ల తననెప్పుడూ అసహ్యించుకుంటారని వాడి నమ్మకం. అటువంటప్పుడు ఈయన తన వృత్తిని సమర్థించటం వెంకడికి ఆశ్చర్యం కలిగించింది. ఈ దొంగ వెధవ ఇంతకు ముందెప్పుడూ పట్టుబడకపోతే మొట్టమొదటిసారి తన చేతుల మీదుగా పట్టుబడతాడనుకున్నారు శేషయ్య గారు. ఆయన మళ్ళీ అదే ప్రశ్న వేశారు. అయితే ఏంరా వెంకయ్య, ఇంతకు ముందు పెంపడిన ఇంతకు ముందు ఎప్పుడైనా దొంగతనం చేసి దొరికిపోయావా? ఎందుకు దొరకలేదు బాబు, రెండు మూడు సార్లు ఖైదులోకి కూడా వెళ్ళాను. అయితే రెండు మూడు సార్లు ఖైదులోకి వెళ్ళినా దొంగ పని మాత్రం వదిలిపెట్టలేదన్నమాట. లేదు బాబు, కొడవలికి సిగ్గులేదు, కొయ్యగూరకి సిగ్గులేదు. బాగానే ఉంది. కానీ ఒరే వెంకయ్య, ఈ వృత్తి చాలా ప్రమాదకరమైందిరా. అందులో ప్రాణభయం కూడా ఉంది. మాట వరుసకి నా దగ్గర ఎవడైనా చెడ్డబుద్ధితో వచ్చాడనుకో, నా దగ్గర ఎప్పుడూ పిస్తోల్ రెడీగా ఉంటుంది, ధన్నుమని కాల్చిపారేస్తాను. అంచేత నా మాట విని ఈ వృత్తి వదిలిపెట్టి ఏదైనా పని చేసుకో. పోనీ నీకు రాయపూర్లో పనిప్పిస్తాను, నాతో రా. తిండి బట్ట ఉండడానికి ఇల్లు కాక రోజుకు ఒక రూపాయి డబ్బులు దొరుకుతాయి, ఏం చేస్తావా అన్నారు శేషయ్య గారు. ఓ ఎందుకు చెయ్యను బాబు, అలాగైతే నేను ఒగ్గేసిన ఆడదాన్ని కూడా తీసుకొస్తాను బాబు.
సరే అయితే అన్నారు వెంక శేషయ్య గారు వెంకడి ముఖంలోకి చూస్తూ. వెంకడి ముఖంలో సంతోషం కనిపించింది. వాడు తను వదిలేసిన పెళ్ళాం గురించి ఆలోచిస్తున్నాడు. నిజంగా నరిసి చాలా అమాయకురాలు. తను తిట్టినా కొట్టినా ఎదురు తిరగకుండా కుక్కలా పడుంటుంది. నిజంగా తను ఎన్నిసార్లు దాన్ని చితకదనలేదు. అయినా తనంటే పడిచస్తుంది. నరిసికి తనెంతో అన్యాయం చేశాడు. దాన్ని మళ్లీ తీసుకొచ్చి ఒక ఇల్లు సంసారం నడపాలనే కోరికలు వాడిలో ఉద్భవించాయి. ప్రస్తుతానికి వెంకడి వల్ల కించింత ప్రమాదం కూడా లేదని శేషయ్య గారికి ధైర్యం కలిగింది. ఆయన మహామహా ఉద్దండులనే బుట్టలో వేసుకున్నాడు. ఈ వెధవ పీనుగ ఏమాత్రం లేకపోతే ఇంత వ్యాపారం ఒంటి చేతి మీద ఎలా నడిపిస్తున్నాడు? యాభై వేల రూపాయల ఆస్తి ఎలా చేశాడు? ఆయనకు ఇంకొక ఆలోచన తట్టింది. ఈ వెధవను దారిలో దింపేయడం కన్నా వీడిని రాయపూరు వరకు రానిచ్చి వీడి చేత సామాన్లు మోయించి తరువాత సావకాశంగా పోలీసు వాళ్లకు అప్పచెప్పవచ్చును. రాయపూర్ స్టేషన్లో కూలీలు విపరీతంగా డబ్బడుగుతారు. అంతేకాదు, వీడు సామాన్ పట్టుకుంటే ఇంటికి నడిచి వెళ్ళిపోవచ్చును. లేకపోతే అనవసరంగా రెండో మూడో దండగా అనుకున్నారు శేషయ్య గారు. ఒరే వెంకయ్య, రాయపూర్ స్టేషన్లో ఈ సామాన్ పట్టుకొని నా వెనకాతల వెళ్ళిపోరా. నా బంట్రోతని చెప్పేస్తానులే, టిక్కెట్ ఎవ్వడూ అడగడు. అలాగేను బాబయ్య, సామాన్ కూడా అట్టే లేదు. రెండు పెట్టెలు, పరుపు, ఈ సజ్జ అంతే కదా బాబు? రెండు పెట్టెలేమిట్రా, ఒకటే కదరా. రెండు బాబు, మీదనొకటి ఉంది, ఇదిగో ఈ బల్ల కింద తోలుపెట్టె ఒకటి ఉంది అన్నాడు వెంకడు. శేషయ్య గారు ముందుకు వంగి తను కూర్చున్న బల్ల కింద ఉన్న తోలుపెట్టెను చూశారు. తోలుపెట్టే సరికొత్తది, నిగనిగా మెరుస్తోంది. రెండు తాళాలు వేసి ఉన్నాయి. ఆయనకి ఆశ్చర్యం వేసింది. ఈ పెట్టే తనది కాదు, ఎవరో ఈ బల్ బల్ల కింద మర్చిపోయారు. తనప్పుడే నాలుగైదు గంటలై ప్రయాణం చేస్తున్నాడు. ఎవరూ ఈ పెట్టె కోసం రాలేదు. ఆయన బుర్ర ఆలోచనలతో నిండిపోయింది. మెల్లిగా ఆ పెట్టెని ఎత్తి చూశారు. చాలా బరువుగా ఉంది. లోపల ఏమి విలువైన వస్తువులు పెట్టారో తెలీదు. వెండి సామాన్లు, నగలు, డబ్బు ఏమైనా ఉండొచ్చును. ఏం బాబు అలా చూస్తున్నారు, మీది కాదేటి? నాదేన్రా, మర్చిపోయాను. మొన్న శనివారం విశాఖపట్నంలో నలభై ఎనిమిది రూపాయలు కొన్ పెట్టి కొన్నాను తోలుపెట్టిని. బాగుంది బాబు, చదువుకున్నారు కదా, మీ సామాన్ మీరే మర్చిపోతారా అని పక్కపక్క నవ్వాడు వెంకడు. శేషయ్య గారికి పెట్టె తీసి అందులో ఏముందో చూడాలనిపించింది. కానీ ఎలాగా, తాళాలు విరగ్గొట్టాలి. వీడుంటుండగా ఎలా విరగొట్టడం? దొంగ వెధవ బాగా దాపరించాడు శనిలాగా అనుకున్నారు శేషయ్య గారు. ఆయన మళ్లీ పెట్టెవైపు చూశారు. ఆహా, కొత్త పెట్టి, పెట్టే చేస్తుంది ఓ యాభై రూపాయలు. ఇంక పెట్టెలోని వస్తువులెంత విలువైనవో. ఎవరో ధనవంతులు మర్చిపోయి ఉంటారు, అంచేతే అంత నిర్లక్ష్యంగా ఊరుకున్నారు. పెట్టి తీసి చూసినా బావుండును, కానీ ఎలాగా?
వెంకడు శేషయ్య గారిని తదేక దీక్షగా పరిశీలిస్తున్నాడు. ఈ పెట్టె ఈ షావుకారిదే అయితే అతను ఆ పెట్టె వైపు అలా చూస్తారేం? ఎవడు మర్చిపోయాడో? పెద్ద బట్టలేసుకుని డాబుగా ఉన్న షావుకారు కాబట్టి ఇది తనదే అంటే ఎవరు అనుమానించరని వాడి ధైర్యం. నిజమే, ఎవరు అనుమానిస్తారు? అయితే తను కూడా దగా పడతాడా? వెంకడు బాగా ఆలోచిస్తున్నాడు. వెంకడు తన వైపు చూస్తున్నాడని శేషయ్య గారు గ్రహించి ఏమీ ఎరగనట్టు తలగడా కింద నుంచి దాశరథి శతకం తీసి పద్యం గట్టిగా ఎత్తుకున్నారు. బండి ఒక చిన్న స్టేషన్లో ఆగింది. ఈ వెధవను ఎలాగైనా ఇక్కడ దింపేస్తే బావుండుననుకున్నారు శేషయ్య గారు. అంతట్లో టికెట్ కలెక్టరు తలుపు తీసుకుని లోపలికొచ్చాడు. టికెట్ కలెక్టరు నిద్రమత్తు చేతనో ఏమో గాని కొంచెం తూలుతున్నట్టు కనిపించాడు. కొంచెం కోపంగా కూడా ఉన్నాడు. వెంకణ్ణి చూసి ఎవడ్రా నువ్వు అన్నాడు చిరాగ్గా. మూగ వెంకణ్ణి బాబూ. దిగు వెధవా, నీ బాబుగారి బండిలా ఇంటర్లో కొర్చి కూర్చున్నావు, దిగు అన్నాడు. సిత్తం బాబు అని వెంకడు బండి దిగి ప్లాట్ఫారం మీద నిలబడ్డాడు. శేషయ్య గారు హమ్మయ్యా అని నిట్టూర్పు విడిచారు. టికెట్ కలెక్టరు శేషయ్య గారి టికెట్ పరిశీలించి తరువాత సామాన్ చూశాడు. టికెట్ మీద తీసుకువెళ్ళగలిగిన దానికంటే ఎక్కువ బరువు ఉందని అతను తూకాలు లెక్కలు వేసి నాలుగు రూపాయల ఆరణాలు అదనంగా చార్జీ వేశాడు. శేషయ్య గారు తడుముకోకుండా డబ్బు తీసిచ్చారు. ఇంత విలువైన పెట్టె దొరికినప్పుడు ఈ మాత్రం రైలు ఛార్జీ ఇవ్వటంలో నష్టమే ఉంది. టికెట్ కలెక్టర్ దిగి వెళ్ళగానే బండి కదిలింది. మళ్లీ తలుపు తోసుకుని వెంకడు లోపలికొచ్చాడు. శేషయ్య గారికి వాణ్ణి చూడగానే చిరాకేసింది. వెధవ, ఏలినాటి శనిలాగా పట్టుకు వదలకుండా ఉన్నాడు. వెంకడు నేల మీద చతికిలబడి బీడీ వెలిగించి రెండు దమ్ములు తీశాడు. ఈసారి ఎడ్ల రామదాసు తత్వం మెల్లిగా ఎత్తుకున్నాడు. బాబూ, అయితే ఇందులో ఏటి పెట్టినారు బాబు? ఆడు సార్జీ వేసినాడు, కాసింత బరువు ఎక్కువైతే ముండ కొడుకులు ఊరుకోరు అని వెంకడు శేషయ్య గారి కళ్ళల్లోకి చూశాడు. శేషయ్య గారి కళ్ళల్లో కొంచెం గాబరా కనిపించింది. అబ్బే ఏమీ లేదురా, మాలాంటి వాళ్ళ దగ్గర ఏముంటాయిరా, ఏవో నాలుగు బట్టలు, ఏదో రామకృష్ణ అనుకోవడానికి నాలుగు పుస్తకాలు, ఏమిటుంటాయి చెప్పు? గొప్ప ఇలువైన బట్టలే అయ్యుంటాయి, అంచేతనే అంత బరువు అన్నాడు వెంకడు పెంకితనంగా. అబ్బే లేదురా, మామూలుగా కట్టుకునే బట్టలే. అయితే అంత బరువలా అయ్యిందంటావా? మా బావమరిది వైద్యుడు ఒకడున్నాళ్లే. ఎక్కడా, ఈ పెట్టెలోనా అన్నాడు చటుక్కున వెంకడు, శేషయ్య గారి మాట పూర్తా కానివ్వకుండా.
పూర్తిగా చెప్పనీరా మరి, మాటకు అడ్డొస్తావేమిటి? మా బావమరిది మా ఊళ్ళో ఉన్నాడు, పెట్టెలో ఎందుకుంటాడు? తెలివి తక్కువగా మాట్లాడకు, విను. వాడు చాలా మంచి వైద్యుడు. మందులు నూరుకోవడానికి రాతి కల్వం ఒకటి తెమ్మని వాడు బతిమాలాడు. విశాఖపట్నంలో కొన్నాను, కొంచెం పెద్దదే, అంచేతే వెదవ కల్వం అంత బరువు. కానీ ఏం చేస్తాం మరి అన్నాడు శేషయ్య గారు. తన సమయస్ఫూర్తికి తనలో తాను సంతోషించారు. వెంకడు హిహిహి అని నవ్వాడు. రాతి కల్వం అంత మంచి పెట్టెలో బంగారంనాగా ఎట్టినారు బాబు అని వెంకడు మరో బీడి అంటించాడు. శేషయ్య గారు ముఖం చిట్లించి సీరియస్గా దాశరథి శతకం మళ్లీ తీశారు. కానీ మనసులో ఏదో భయం పీకు తింటోంది. తను నిష్కారణంగా ఈ చిక్కులో పడ్డాడు. ఇందాక టికెట్ కలెక్టర్ వచ్చినప్పుడు వెంకడు గురించి చెప్పి పోలీసులకు అప్పచెప్పవలసింది. చాలా పొరపాటైంది. ఆయనకప్పుడు వెంకణ్ణి చూస్తే భయం వేస్తుంది. ఈ దొంగ వెధవ తన సంగతి కనిపెట్టినట్టుంది. ఏమిటి దారి అనుకున్నారు. వెంకడికి సర్వమూ అర్థమైంది. ఇంత అనుభవం ఉన్న తన కళ్ళల్లోనే దుమ్ము కొట్టాడు ఈ షావుకారు గారు. అబ్బో, మంచి ఘనమైన దొంగలాగే ఉన్నాడే అనుకున్నాడు వెంకడు. అయితే పాపం ఈ షావుకారుకి అనుభవం లేక ఇంతసేపు మాటల్లో పల్టీలు కొట్టాడు అనుకుని తనలో తను నవ్వుకున్నాడు వెంకడు. తన్నింతసేపు మోసం చేసినందుకు వాడికి శేషయ్య గారి మీద కోపం వచ్చింది. ఇంకో స్టేషన్ రాకమునిపే తన పెట్టె పట్టుకుని బండి దిగిపోవాలి. అందులో ఎంత డబ్బుందో, నగలో, ఖరీదైన వస్తువులో ఏమిటున్నాయో ఈ షావుకారుకి ఎందుకు వదిలిపెట్టాలి? చేతికి చిక్కింది చూస్తూ చూస్తూ ఎందుకు జార విడుచుకోవాలి? వెంకడు లేచి నిలబడి మొలలో కత్తి తీసి శేషయ్య గారి గుండె మీద పెట్టాడు. శేషయ్య గారు తుల్లిపడ్డారు. అమ్మ బాబోయ్, దొంగ దొంగ అని కేక వేశారు. ఇదిగో చెబుతున్నా ఇనుకో, కేకేసినా లెగిసినా పొడిసేస్తాను తెలిసిందా? నా తోటి యాసాలు మాని. మోగెంకటి తడాక నీకేటి తెలుసు? ఒరే నాయనా చంపకురా, నీకు పుణ్యం ఉంటదిరా, నీకేమిటి కావాలో పట్టుకుపోరా బాబు, పిల్లలు గలవాణ్ణిరా అని మొరపెట్టుకున్నారు శేషయ్య గారు. ఆయన భయంతో గజగజ వణుకుతున్నారు. నిన్ను సంపకపోతే నువ్వు నన్నొగ్గేస్తావేటి, పిస్తోలేసి కాల్చేస్తావు. లేదురా నాయనా, నా దగ్గర పిస్తోలే లేదురా, ఒట్టినే సరదాగా అన్నాన్రా, చంపకురా అని ఆయన ప్రాధేయపడుతుంటే వెంకడు రెండో చేత్తో బెండింగ్ తాడు లాగి ఆయన రెండు చేతులు కట్టేశాడు. ఇంకా ఆయన పిస్తోలు పేల్చడం అసాధ్యం. ఎందుకైనా మంచిది, ఎక్కడైనా పిస్తోల్ ఉందేమోనని వెదికాడు వెంకడు. కానీ ఎక్కడా లేదు. ఇదిగో ఎవరితోనైనా చెప్పినావంటే సచ్చూరుకుంటావు తెలిసిందా అంటూ వెంకడు బల్ల కింద తోలుపెట్టె తీసి చేత్తో పట్టుకుని తలుపు దగ్గర నిలబడ్డాడు.
ఏదో స్టేషన్ సమీపిస్తోంది కాబోలు బండి వేగం తగ్గింది. ఒక చేత్తో తేలిపట్టు పెట్టుకుని తోలుపెట్టి పట్టుకుని మరో చేత్తో తలుపు తీసి గుమ్మం దగ్గర నిలబడి దిగిపోవడానికి వెంకడు సమయం కోసం చూస్తున్నాడు. శేషయ్య గారు మెల్లగా లేచి నిలబడి బండి గొలుసు లాగి మళ్లీ యథాప్రకారం పడుకున్నారు. గుమ్మం దగ్గర నిలబడి చీకట్లోకి చూస్తున్న వెంకడు ఇది గమనించలేదు. బండి వేగం బాగా తగ్గిపోయింది. వెంకడు బండి దిగి పొలాల్లోకి నడక ప్రారంభించాడు. బండి నిలబడిపోయింది. శేషయ్య గారు గోల చేస్తూ కట్లతో ఉన్న చేతులు చూపిస్తూ దొంగ దొంగ పట్టుకోండి అని వెంకడు వెళ్తున్న వైపు వేలు పెట్టి చూపించారు. బండిలో ఉన్న ఇద్దరు ప్రయాణికులు పరుగెత్తి వెంకణ్ణి తరిమి తరిమి పట్టుకొని తీసుకొచ్చారు. బండిలో ప్రయాణికులు, రైలు గార్డు అంతా శేషయ్య గారి మీద సానుభూతి చూపించారు. శేషయ్య గారు అందరు గుండెలు కరిగిపోయేలా గుండె బాదుకున్నారు. అయ్యో, కొత్త తోలు పెట్టండి, అరవై రూపాయలు ఇచ్చి కొన్నానండి. ఈ దొంగ వెధవ నన్ను చంపబోయాడండి, వదలకండి, వెధవని పోలీసులకు అప్పచెప్పండి అని గోల పెట్టారు. దొంగ వెధవ, పోకిరీ వెధవ, పారిపోదామనుకున్నావా అని ప్రయాణికులు వెంకణ్ణి నాలుగు తాపులు తన్నారు. ఈ పెట్టే ఆడిదా ఏటి, అడగండి బాబు అందులో ఏటుందో అని వెంకడు ఏదో చెప్పబోయాడు. చూశారా ఈ దొంగ వెధవ మాటలు, తన్నండి వెధవని అని శేషయ్య గారు కళ్ళనీళ్లు తుడుచుకున్నారు. తన్నండి వెధవని అన్నారు ప్రయాణికులు. కాళ్ళు చేతులు కట్టి బండ్లో పడేయండి, వచ్చే స్టేషన్లో పోలీసులకు అప్పచెప్దాం అన్నారు గార్డు గారు. ఈ వెధవ ఎన్నిసార్లు జైలుకు వెళ్ళాడో, వాడికి లక్ష్యమా ఏమిటి, నాలుగు తన్ని వదిలేయండి అన్నారు ఒకరిద్దరు ప్రయాణికులు. అందరూ తలో జల్లా కొట్టారు. ఎవడిష్టం వచ్చినట్టు వాడు తన్నాడు. పో వెధవ, అదృష్టవంతుడివి, బతికిపోయావు పో అని వాణ్ణి వదిలేశారు. బండి బయలుదేరింది. శేషయ్య గారు ఒక నిట్టూర్పు వదిలారు. శని విరగడయ్యింది, ఇంకా తోలుపెట్టె తీసి చూడవచ్చును. అయితే మరో రెండు స్టేషన్లు దాటితే రాయపూర్ వచ్చేస్తుంది, హాయిగా ఇంటికి వెళ్తే చూసుకోవచ్చును అనుకున్నారు మళ్ళీ. శేషయ్య గారు రాయపూర్ స్టేషన్లో దిగి సామాను గుర్రబండిలో వేసుకుని ఇంటికి వెళ్లారు. శేషయ్య గారు విజయ గర్వంతో ఇంట్లో అడుగుపెట్టారు. సామాను దింపించి బండివాడికి డబ్బులిచ్చి పంపించిన తరువాత తనతో తీసుకువచ్చిన పిప్పర్మెంట్లు పిల్లలకిచ్చారు. భార్య లోపలి గుమ్మం దగ్గర నిలబడి భర్త వైపు చూస్తోంది. అమాయకురాలు, ఆవిడికేం తెలుసు తను సాధించిన విజయం గురించి? తనతో ఇన్నాళ్లై కాపురం చేస్తుంది గాని ఆమెకు తన సామర్థ్యం గురించి, తన వ్యవహార జ్ఞానం గురించి ఏమీ తెలీదు. తన ప్రయోజకత్వాన్ని ఆమె గుర్తించలేదు. పాపం చాలా అమాయకురాలు. ఈ పెట్టెను గురించి ఆమెతో ఏమని చెప్పాలి? ఏమని చెబితే ఆమె సంతోషిస్తుంది? నిజం చెబితే ఇది తప్పు పనిగా భావించదు కదా. ఇన్నాళ్లే కాపురం చేస్తున్న తన భార్య భార్య మనస్తత్వాన్ని గురించి నిర్ణయించుకోలేకపోతున్నందుకు తన మట్టుకు తనకే విచారమేసింది శేషయ్య గారికి.
ఈ పెట్టె గురించి ఇప్పుడు ఆమెతో చెప్పకూడదు. పెట్టె తాళాలు తీసి అందులోని వస్తువులను ఆమెకు చూపించి ఆశ్చర్యం కలిగించాలని అనుకున్నారు శేషయ్య గారు. చాలా ఆకలిగా ఉందని వంట వేగం కానీమని భార్యకు పురమాయించి తోలుపెట్టె తీసుకుని తన గదిలోకి వెళ్ళి గది తలుపులు మూసివేశారు శేషయ్య గారు. తాళం కప్పులు చాలా మంచివి, వాటిని విరగ్గొట్టి పాడు చేయడం ఎందుకని తన దగ్గర ఉన్న తాళాలు గుత్తి తెచ్చి అన్ని తాళాలతోనూ ప్రయత్నించి చూశారు. కానీ అవి లొంగలేదు. ఎవరో పాపం గట్టి కప్పలే వేసుకున్నారు. వీటిని ఇంకా బలవంతంగా విరగొట్టడం తప్ప మరి మార్గాంతరం లేదు. డ్రాయర్లో నుంచి పటకారా తీసి తోలుపెట్టె తాళాలు విరగ్గొట్టారు. ఆయన గుండెలు జోరుగా కొట్టుకుంటున్నాయి. చేతివేళ్లు వణుకుతున్నాయి. పెట్టె తలుపు తీశారు. మీద తెల్లటి పంచమడత ఉంది. ఏమిటి? ఎవరిది పెట్టె? తనకెలా వచ్చింది? తను చేసింది మంచి పనేనా? కాదు, ఇది దొంగ పని. అయితే ఎందుకు చేశాడు? దీని గురించి ఎందుకింత తాపత్రయపడ్డాడు? తనకి ఆ వెంకడికి ఏమిటి భేదం? నిజంగా వెంకడు నిజాయితీపరుడు. తన వృత్తి దొంగతనమని స్పష్టంగా నిర్భయంగా చెప్పాడు. ఈ పెట్టి దొంగలించినట్టు ఒప్పుకున్నాడు. ఈ పెట్టెని దొంగలించే హక్కు వాడికి లేకపోవచ్చును. అయితే వాడికి లేని హక్కు తనకు మాత్రం ఎలా వచ్చింది? చివరికి అంతా వాడిని నిందించారు, శిక్షించారు. పాపం వెంకడికి తను అన్యాయం చేశాడు. అయితే లోకంలో పాపాలు చేయని వాడెవడు? ఏమిటో నా పిచ్చిగాని అనుకున్నారు. ఆలోచనలతో ఆయన బుర్ర బరువెక్కిపోయింది. మనసులో అశాంతి వ్యాపించింది. వాటిని వదిలించుకొని తేలికపడదామని ఆయన గట్టిగా ఒకసారి నవ్వి పెట్టెలో చెయ్యి పెట్టి ఆత్రంగా తడిమారు. రెండో చేత్తో పెట్టెలో మీదనే ఉన్న పంచమడత తీసిపారేశారు. శేషయ్య గారి ఒళ్ళు జల్లుమంది. శరీరమంతా చెమట పట్టింది. చూడలేక తువ్వాలుతో మొహం కప్పుకున్నారు. లోపల బొడ్డుకోయని పసిబిడ్డ దీర్ఘనిద్రలో ఉంది. బిడ్డ శరీరం చల్లగా ఆయన చేతికి తగిలింది. శేషయ్య గారి కళ్ళు చీకట్లు కమ్మాయి. పాపాత్ముణ్ణి క్షమించు తండ్రి అని కేకపెట్టారు.